Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు రేపు మనకు మహాశివరాత్రి. శివ ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు, ఇది అక్షరాల నిజం. అలాంటి శివయ్యకు ఎంతో ప్రాముఖ్యత గల మహాశివరాత్రి రేపు. రేపటి రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ నాలుగు అక్షరాల మంత్రం మీ జీవితాన్నే మార్చేస్తుందంటే నమ్మండి. మీ ఎన్ ఎలాంటి కోరికలైనా తీరటమే కాకుండా మీకున్న ఎలాంటి చిక్కులు సమస్యల నుంచి దూరం చేసి ఆ శివ అనుగ్రహం పరిపూర్ణంగా దొరికి కైలాస ప్రాప్తి తప్పక కలిగే నాలుగే నాలుగు అక్షరాల మంత్రం. ఈ మంత్రాన్ని మీరు చక్కగా స్నానం చేసి కనీసం నూట ఎనిమిది సార్లు చెప్పిన అద్భుతమైన ప్రయోజనం ఉంటుంది. ఇక నూట ఎనిమిది సార్లు చెప్పుకుంటే సాక్షాత్ ఆ శివ అనుగ్రహం కలగకుండా ఎందుకుంటుంది చెప్పండి. మనం నార్మల్గానే ఓం నమ శివాయ అని శివుణ్ణి ధ్యానించుకున్న అంత పుణ్య ఫలితం. అలాంటి మహాశివరాత్రి రోజున శివనామ జపం అనేది ఎంత పుణ్యాన్ని చేకూరుస్తుందో మీరే ఊహించుకోండి. అందులో ఈ నాలుగు అక్షరాల ఈ మంత్రం మనకున్న ఇబ్బందులు, కలియుగంలో మనం పడుతున్న కష్టాలను కూడా ఖచ్చితంగా తొలగించే అద్భుతమైన మంత్రం. అందులో రేపటి రోజున మీరు చెప్పుకున్న పక్షంలో మీ జీవితంలో గొప్ప మార్పు కలగడం ఎవ్వరూ ఆపలేరు. ఆ శివ అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఇక ఆ నాలుగు అక్షరాల మంత్రం ఏంటి, ఎలా చెప్పుకోవాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ నాలుగు అక్షరాల మంత్రం రేపటి రోజున చక్కగా స్నానం చేసి మీరు ఉదయం నుంచి సాయంత్రం నిద్రపోయేంత వరకు ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. ఫలాని సమయం అంటూ ఏం లేదు, ఎప్పుడు వీలు పడితే అప్పుడు చెప్పుకోవచ్చు. లేదు మేము ఒక ధ్యానంగా చేసుకుంటామంటే చేసుకోవచ్చు. ఇంట్లోనే కాదండి, టెంపుల్కి వెళ్ళి ప్రశాంతంగా స్వామిని దర్శించుకొని ఒక దగ్గర ఒక మండపంలోనో స్వామి ఆలయంలో సన్నిధిలో కూర్చొని మీరు ఈ శివనామ స్మరణ చేయొచ్చు. ఇప్పుడు చెప్పబోయే ఈ నామస్మరణ, ఈ నాలుగు అక్షరాల శివనామం మీకు అద్భుతమైన పుణ్యాన్ని చేకూరుస్తుంది. మీరు మేము కౌంటింగ్ అనేది మాకు ఖచ్చితంగా రాదండి, ఎలా చేయాలి అనుకున్నప్పుడు తప్పకుండా మీరు ఎంత టైం అయినా ఎంతసేపు అయినా కూడా చెప్పుకోవచ్చు అనమాట. నూట ఎనిమిది సార్లే కాకుండా ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయినా సరే మీరు టైం అనేది ఫిక్స్ చేసుకొని కూడా ఆ లోపల మీరు తప్పకుండా ఈ యొక్క నాలుగు అక్షరాల మంత్రాన్ని చెప్పుకోవచ్చు. చాలామంది టెంపుల్కి వెళ్ళేసి వచ్చి చేస్తూ ఉంటారు. కొంతమంది చక్కగా ఇంట్లో శివలింగం పెట్టి పూజ చేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కరికి అలా అలవాటు లేకుండా మేము టెంపుల్కి వెళ్ళి శివుని దర్శనం అనేది చేసుకుంటాం, అభిషేకానికి వస్తువులు ఇస్తాం, ఇలా చేస్తారు. ఎలా చేసినా కూడా శివయ్య అనుగ్రహం ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. అంతేకాకుండా జాగారం చేసేవాళ్ళు, ఉపవాసం చేసేవాళ్ళు భక్తి శ్రద్ధలతో ఆ శివయ్య మీద ఎవరైతే చేస్తారో తప్పకుండా వారికి శివ అనుగ్రహం ఉంటుంది. చాలామంది వాళ్ళ వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వల్ల ఇవన్నీ కూడా వీలు పడకపోవచ్చు. అలాంటి వారు కూడా ఈ యొక్క నాలుగు అక్షరాల మంత్రాన్ని చెప్పుకుంటే మీరు ఉపవాసం జాగారం చేసినంత పుణ్య ఫలితం. ఇక ఆ యొక్క నాలుగు అక్షరాల మంత్రం ఏంటి అంటే మవ శివ, మవ శివ, మవ శివ, మవ శివ, మవ శివ అనే నాలుగు అక్షరాల మంత్రం మీకు అద్భుతమైన పుణ్యాన్ని చేకూర్చటమే కాకుండా మీకు ఆ యొక్క శివరాత్రి పుణ్యఫలాన్ని కూడా మీకు దక్కేలా చేస్తుంది. అంటే జాగారం చేయలేకపోయినా, ఉపవాసం చేయలేకపోయినా, మేము ప్రాపర్గా శివలింగం పెట్టి అభిషేకం ఇట్లాంటివి చేయలేకపోయినా కూడా మీకు అంతటి పుణ్యాన్ని చేకూర్చే ఈ మవ శివ అనే మంత్రం మీకు అద్భుతంగా శివయ్య అనుగ్రహాన్ని కలిగిస్తుందండి. తప్పకుండా రేపటి రోజున ఈ యొక్క నాలుగు అక్షరాల మాట ప్రతి ఒక్కరూ చెప్పుకొని ఆ శివ అనుగ్రహం అనేది పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం చేయవలసింది రేపు ఎలాగో నాన్ వెజ్ అనేది ఎవ్వరు తినరు, తినకూడదు కూడా. అలాగే చక్కగా స్నానం చేసి మీరు రాత్రి పన్నెండు లోపల కూడా ఎప్పుడైతే నిద్రపోతారో అప్పటి లోపల చెప్పుకోవచ్చు. జాగారం చేసేవాళ్ళు చక్కగా మీరు శివయ్య పాటలు వింటూ ఉండొచ్చు. అలాగే చక్కగా శివుని సినిమాలు చూస్తూ కాలం గడుపుతాం, లేకపోతే శివయ్య కథలు వింటూ కాలం గడుపుతాం. శివయ్య కథలు మనం చదువుకోవచ్చు. అలాగే ఇలాంటి మంత్రాలు మనం పఠిస్తూ మనం ఆ కాలం అనేది మనం జాగార సమయంలో చేసినప్పుడు కూడా అత్యంత పుణ్యం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ మవ శివ మీకు శివరాత్రి పుణ్య ఫలితాన్ని కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.